హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే అలసందల గారెలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అలసందలు 2 కప్పులు తీసుకున్నాను, మినపప్పు 1 కప్పు తీసుకున్నానండి. ఇవి మనం తెల్లారి వేసుకోవాలంటే నైటే నానబెట్టుకోవాలి. ఒక 8 గంటలైనా నానాలి. నానడం అయిపోయినాక చిల్లులు గిన్నెలో వేసి నీళ్ళంతా ఉడిచేలాగా ఉంచాలి. ఒక 10 నిమిషాల పాటు ఉంచితే నీళ్ళు అసలు ఉండవండి. ఇప్పుడు ఇవి కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకుందాము. ఇవి మనకి క్రిస్పీగా రావాలి అంటే వాటర్ అసలు ఉండకూడదు. ఇలా మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీకి ఇలా కచ్చాబచ్చాగా వేసుకుంటే మనకి చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుందాము. ఇలా మొత్తం మిక్సీకి వేసి తీసుకున్నాక దీంట్లోకి ఏమేమి కావాలో వేసుకుందాము. దీంట్లోకి కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాము. నేను 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఒక 6-7 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, అవి కూడా వేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా కొంచెం వేసుకుందాము. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకుందాము. బియ్యం పిండి నేను 2-3 స్పూన్లు వేస్తున్నాను. దీంట్లో మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకోండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కినాక అప్పుడు గారెలు వేసుకోవాలి. నూనె కాగిందో లేదో చూద్దాము. ఇలా కొంచెం వేసుకున్నప్పుడు ఇలా వస్తే కనుక మనకి నూనె అయితే బాగా కాలినట్టు. ఇప్పుడు ఇది తీసేద్దాము. మనం ఇప్పుడు గారెలు వేసుకుందాము. ఒక కవరు కడిగి ఇలా చేతిలో తీసుకొని దీని మీద కొంచెం తడి రాసి నేను ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసి పలసగా ప్రెస్ చేసుకుంటున్నాను అండి. ఇలా పలసగా ప్రెస్ చేసి వేసుకుంటే మనకి గారెలు అనేది చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాము. గారెలు ఆయిల్లో వేసినాక ఎమ్మటనే కదిలించకూడదండి. కదిలిస్తే అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అతుక్కొని గారెలు అనేది సరిగా రావు. ఇలా విడివిడిగా ఉండేలాగా వేసుకోవాలి. మనకి ఎన్ని సరిపోతాయో బాండీలో అన్నీ వేసుకోవాలి. ఇవి కాగేలోపు ఒక విషయం చెప్పుకుందాం మనం. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే ఎక్కువే చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరిలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇలా బాగా ఎర్రగా వచ్చే విధంగా వేపుకుంటే మనకి చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి గారెలు. ఇవి మొత్తం ఇలా చిన్నగా తిరిగేసుకుంటూ ఉన్నాము. ఈ కలర్లో వచ్చే విధంగా ఉంచాలండి గారెలు. ఇలా మొత్తం ఒకసారి తీసేసుకుందాం. ఇప్పుడు చూశారు కదా, గారెలు చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Bye bye.